ఈ కార్యక్రమంలో పంచాంగ శ్రవణ సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి సహచర సభ్యులకి, ముందు కూర్చున్నటువంటి పెద్దలందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. శ్రీ విశ్వావసు నామ ఉగాది సందర్భంగా ఇప్పుడే పంచాంగ శ్రవణం చేసినటువంటి పెద్దలు ఈ సంవత్సరం రాష్ట్రం అద్భుతంగా ఉంటుందని, వర్షాలు బాగా పడతాయని, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటారని, వారందరికీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంచి పాలన అందుతుందని వారు చెప్పటం జరిగింది. మేము కూడా ప్రగాఢంగా నమ్ముతూ ఉన్నాం. ఈ విశ్వావసునామ సంవత్సరం తప్పనిసరిగా రాష్ట్ర ప్రజలంతా సుభిక్షంతో, పాడి పంటలతో, మంచి వర్షాలతో, పారిశ్రామిక అభివృద్ధితో, ఎటువంటి ఇబ్బందులు లేని శాంతి భద్రతతో మంచి పరిపాలన అందించాలనేటువంటి ఆలోచనతో, మంచి సంకల్పంతో ముందుగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అట్లాగే యావత్ మంత్రిమండలి మొత్తం కూడా మంచి సంకల్పంతో ముందుకు పోతా ఉంది. కాబట్టి తప్పనిసరిగా రాష్ట్ర ప్రజలందరికీ మేలు జరుగుతుందని, జరగాలని ఆ భగవంతుని కూడా కోరుకుంటున్నాం. అట్లాగే పరిపాలనతో పాటు ప్రజలందరూ కూడా మధురానుభూతులతో తీపి, చేదు, కారం, వగరు, ఉప్పు, పులుపు లాంటి అనేక రకాలైనటువంటి రుచులతో ఎలా ఉగాది పచ్చడిని తీసుకొని మనం సేవిస్తామో అలాగే షడ్రుచులతో మీ అందరి జీవితాలు, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి జీవితాలు అలా ఉండాలని చెప్పి ఈ ఉగాది నామ సంవత్సరం సందర్భంగా మనస్ఫూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కోరుకుంటుంది.
అలా కోరుకుంటూ మీ అందరికి కూడా అన్ని రకాలైనటువంటి వసతులు కల్పించాలని, అన్ని రకాలైనటువంటి వర్గాలకు కావలసినటువంటి ఏర్పాట్లన్నీ చేయాలని, ముఖ్యంగా యువత, వ్యవసాయం, పరిశ్రమ, మహిళలు బాగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా ఈ ప్రభుత్వం కోరుకుంటూ మొన్ననే రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఆ బడ్జెట్ ద్వారా, ఈ పాలన ద్వారా తెలంగాణ రాష్ట్రం దేశంలో ఉన్నటువంటి మిగతా రాష్ట్రాలతో పోటీ పడటమే కాకుండా ప్రపంచంతోనే పోటీ పడాలనేటువంటి ఆలోచనతో అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు తీసుకొని ఫ్యూచర్ సిటీ లాంటిదాన్ని, అట్లాగే మూసీ నది రిజర్వేషన్ లాంటిదాన్ని, పునర్జీవం లాంటిదాన్ని, అలాగే హైదరాబాద్ నగర అభివృద్ధితో పాటు హైదరాబాదు చుట్టూ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్ని కలుపుతూ ఒక ట్రిపుల్ ఆర్ లాంటి ఒక మంచి రోడ్డు వ్యవస్థని, అనేక రకాలైనటువంటి ఎయిర్పోర్ట్ని, వీటన్నిటిని ఏర్పాటు చేసుకొని ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగా ఉండాలని, ఆ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈ రాష్ట్రంలో నివాసం ఉంటున్నటువంటి ప్రజలందరి భవిష్యత్తు కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి మంచి సంకల్పంతో పనిచేయటానికి ముందుకు పోతున్నామని చెప్పి మీ అందరికి కూడా హృదయపూర్వకంగా మరొకసారి అభినందనలు, ఉగాది అభినందనలు తెలియజేస్తూ, తప్పనిసరిగా ఈ సంవత్సరం సుఖ సంతోషాలతో అద్భుతమైనటువంటి ఆనందంతో ప్రతి కుటుంబం అభివృద్ధి చెందే విధంగా ఈ ఉగాది స ఈ మనందరికీ విశ్వావసునామం ఉగాది ఈ నూతన సంవత్సరం మనందరికీ అందించాలని భగవంతుడు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.